ఎవడో మీకు అన్యాయం చేశాడు, అది మీలో నిలిచి ఉంది. పాపం మీ హృదయంలో నిలిచి ఉంది, కానీ వాక్యం మీలో నిలిచి ఉండలేదు. కారణం, దేవుని వాక్యం ఒక వ్యక్తిలో నిలిచి ఉండకపోవటానికి గల కారణం యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు ఈ రీతిగా సెలవిచ్చాడు. ప్రియులారా, దేవుని వాక్యం నిలిచి ఉంటే దేవుని పిల్లలెవరో, సాతాను పిల్లలెవరో మీరు తేటగా తెలుసుకుంటారు. నీతిని జరిగించని ప్రతివాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడును దేవుని సంబంధులు కారు. నీతిని ప్రేమించని ప్రతివాడు, తన సహోదరుని ప్రేమించని ప్రతివాడు దేవుని సంబంధులు కారు. ఈ రోజున ఈ పట్టణంలో చాలా సంఘాలు ఉన్నాయి, కానీ ఒక సంఘానికి ఒక సంఘానికి పొత్తు లేదు. ప్రతి వారు కూడా వాదోపవాదాల మధ్యన ఉన్నారు, వివాదాల మధ్యన ఉన్నారు. రాత్రి సమయం అంది స్థలంలో కూర్చున్న ప్రతి వారికి నా మనవి ఈ రీతిగా చెప్తూ ఉంటా. ఆయన సీనియర్ పాస్టర్ అని, ఆయన ఇంటర్నేషనల్ స్పీకర్ అని, ఆయనకు స్వస్థత వరం ఉందని, ఆయన అద్భుతాలు ఆశ్చర్యాలు చేస్తాడని. అవన్నీ దేవుని లెక్కల్లో లేవు. దేవునికి కావలసిందేమిటి అని అడిగితే, నీలో ఆయన బీజం ఉందా లేదా, నీవు దేవుని సంబంధివి అవునా కాదా, నీవు నీతిని ప్రేమించేవాడివా లేక దుర్నీతిని ప్రేమించేవాడివా, ఆ తరువాత నీవు దేవుని సంబంధివా కాదా, నీవు సహోదరుని ప్రేమిస్తున్నావా లేదా. ఇవి ప్రతి క్రైస్తవునిలో నా ప్రభువు చూస్తాడు. ఇవి లేకపోతే ప్రభుల వారు ఒక మాట అంటారు, మీరెవరో నేను ఎరుగను, నా వద్ద నుండి వెళ్ళిపోమని ప్రభుల వారు సెలవిస్తారు. మనము చాలామంది ఈ రీతిగా మాట్లాడుకుంటాం, మా సంఘం చాలా గొప్పది, మా సంఘ సిద్ధాంతాలు చాలా గొప్పవి, మా సంఘం యొక్క కట్టుబాట్లు కూడా చాలా మంచిగా ఉంటాయి, మేము పరలోకానికి వెళ్ళిపోతాము అని చెప్తూ ఉంటారు.
ఆ విశ్వాసము, నిరీక్షణ చాలా మంచిదే. కానీ ప్రభువు వాక్యం సెలవిచ్చిన రీతిగా నేను జీవించకపోయినా ప్రభు నాతో చెప్పే మాట, నీవెవరో నేనెరుగను, నా వద్ద నుండి వెళ్ళిపోమని ప్రభు సెలవిస్తాడు. దరిదాపు నేను 40 సంవత్సరాల నుండి యేసు ప్రభులు వారి సువార్త ప్రకటిస్తున్నా. నేను ప్రభు చెప్పినట్టుగా జీవించకపోతే, నేను సహోదరుని ప్రేమించకపోతే, నీతిని ప్రేమించకపోతే, దేవుని బీజం నాలో లేకపోతే, యేసయ్య దగ్గర నేను నిలిచినప్పుడు ప్రభు నన్ను గురించి చెప్పే మాట, నీవెవరో నాకు తెలియదు. ప్రభు, నేను 40 సంవత్సరాలు ఈ పరిచర్య చేశాను. ఇమ్మానుయేలు పరిచర్య, అందులో నేను ఒక భాగస్థుడిగా పనిచేశాను. మేము చాలామంది పనిచేశాము. అంటే ప్రభులు వారు చెప్పే మాట, ఆయన నాకు వేరే సంజాయిషి ఏమి చెప్పడు, నీవెవరో నేనెరగను. కాబట్టి దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా దేవుని బీజమైన వాక్యం నీలో నిలిచి ఉందా లేదా? నీతిని నువ్వు ప్రేమిస్తున్నావా లేదా? సహోదరుని నీవు ప్రేమిస్తున్నావా లేదా? ఈ మూడు ప్రశ్నలు నువ్వు వేసుకోవాలి. ఆ రీతిగా మూడు ప్రశ్నలు వేసుకుని నీవే దానికి జవాబు చెప్పుకోవాలి. ఆ రీతిగా నీ జవాబు సరైనదైతే నిజంగా ప్రభు చాలా సంతోషిస్తాడు. ఈ మొదటి దినాన, ఈ మొదటి కూడికల్లో ఈ విషయాన్ని ప్రతి వారు గమనించాలి. చాలామంది దైవ సేవకులు వచ్చారు.